అనుదిన ప్రార్థన. మత్తయి 5:3-12. నిత్యుడగు మా తండ్రి యెహోవా, నేటి ఉదయకాలమున మీ ముఖదర్శన భాగ్యము, మిమ్మును స్తుతించే ధన్యత అనుగ్రహించిన మీ కృపకై వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఊహించలేని మేలులతో నింపిన మా ప్రభువా, మేము ఆత్మ విషయమై దీనులమై పరలోక రాజ్యము చేరే ధన్యత నిమ్ము. మీచే ఓదార్చబడునట్లు దుఃఖించి ప్రార్థించుట నేర్పుము. భూలోకమును స్వతంత్రించుకొనున్నట్లు సాత్వికులమై ఉండుట కృపచూపుము. మీచే తృప్తిపరచబడునట్లు నీతి కొరకు ఆకలి దప్పులు తట్టుకొనుటకు మాకు నేర్పుము. మీ కనికరము పొందునట్లు కనికరము చూపుట మాకు నేర్పుము. మేము హృదయశుద్ధి కలవారమై ఉండి మిమ్మును చూసే ధన్యత నిమ్ము. మేము మీ కుమారులగుబడినట్లు సమాధానపరచుట మాకు నేర్పుము తండ్రి. నీతి నిమిత్తము హింసింపబడిన మీ యందు సంతోషించి ఆనందించి పరలోకమందు మా ఫలము అధికమగునట్లు మీ కృపలో మమ్మును దీవించమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన క్రీస్తు యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.